Guillain-Barré syndrome అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దీన్ని ఎలాగా మనం రాకుండా ఆపగలం, వస్తే ఏం చేయాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. జనరల్గా ప్రతి ఒక్కరికి రోగనిరోధక శక్తి ఉంటుంది. ఈ రోగనిరోధక శక్తి ఏం చేస్తుంది అంటే బయట నుంచి వచ్చే క్రిములు కానీ ఏదైనా ఎక్స్టర్నల్ ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చే థ్రెట్స్ని కాంబాక్ట్ చేసి ఇన్ఫెక్షన్ రాకుండా ఆపడం, లేకపోతే ఒకవేళ ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని తగ్గించడం అనేది చేస్తుందండి. కొన్ని ఇన్ఫెక్షన్ల తర్వాత ఎస్పెషల్లీ డయేరియా వచ్చిన తర్వాత, లేకపోతే కొంచెం జలుబు లాంటి కొన్ని హిమోఫిలస్ ఇన్ఫ్లుయెంజా అనే ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత, కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత ఈ రోగనిరోధక శక్తిలో పనిచేసే తీరులో కొన్ని మార్పులు వస్తాయండి. ఇది బయట నుంచి వచ్చే థ్రెట్ని కౌంటర్ చేయాల్సిన రోగనిరోధక శక్తి ఎప్పుడైతే మన నరాల మీద పనిచేయటం మొదలు పెడుతుందో మనకి Guillain-Barré syndrome or acute demyelinating polyneuropathy అనే జబ్బు సంక్రమిస్తుంది. పెరిఫెరల్ నర్వ్స్ అనేవి మనకి మెదడు నుంచి లేకపోతే వెన్ను నుంచి మజిల్స్కి కానీ లేకపోతే స్పర్శకు సంబంధించిన భాగాలకి కనెక్ట్ చేసి సన్నని వైర్లాగా ఉంటాయండి. వీటికి మధ్యలో యాక్సాన్ అండి, దాని చుట్టూరు ఉండేది మనకి మైలిన్. ఈ మైలిన్ అనేది మనకి నర్వ్ ఇంపల్స్ వెళ్ళేటప్పుడు అటు ఇటు స్ప్రెడ్ అవ్వకుండా దాంతో పాటు ఈ యాక్సాన్ యొక్క ప్రొటెక్షన్ అది చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మైలిన్ అనే పొర ఈ రోగనిరోధక శక్తిలో ఇబ్బంది వల్ల తొలగిపోతుందో ఈ నర్వ్ ఇంపల్సెస్ అనేవి ఫర్దర్గా కండక్ట్ అవడం అనేది ఆగిపోతుంది. దానివల్ల మన కండరాలు వీక్ అయిపోవటం, కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావటం, నడుస్తుంటే తూలినట్టు ఉండటం అనేది జరుగుతుందండి. జనరల్గా ఈ Guillain-Barré syndrome ఎలా మొదలవుద్దో చూద్దామండి. చాలా మందికి జస్ట్ ఒక జలుబు చేసిన తర్వాత లేకపోతే డయేరియా వచ్చిన తర్వాత రికవర్ అవుతారు, బాగానే ఉంటుంది. ఆ తర్వాత టూ త్రీ వీక్స్ వ్యవధిలో వాళ్ళ కాళ్ళల్లో తిమ్మిర్లు రావటం మొదట, తర్వాత చేతులకు పాకటం, దాని తర్వాత చెప్పులు జారిపోవటం, నడుస్తుంటే మెట్లు ఎక్కలేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. Eighty five percent of the పాపులేషన్లో ఇది చాలా లిమిటెడ్ ఉంటుంది, అంటే ఏమి చేయకపోయినా అదే తగ్గిపోద్ది. ఒక పదిహేను శాతం మందిలో మాత్రం వాళ్ళు నడవలేకుండా పోవటం, ఒక వారము లేకపోతే మూడు నాలుగు రోజులు గడిచాక వాళ్ళు ఊపిరితిత్తులు ఇన్వాల్వ్ అవటం, దాంతోపాటు మాట కష్టంగా రావటం, తిన్నా మింగినా కొలమారటం అనేది జరుగుతుంది. ఇది సివియర్ ఫార్మ్ ఆఫ్ GBS. ఈ సివియర్ ఫార్మ్ ఆఫ్ GBS మాత్రం మనం ప్రాపర్గా ఐడెంటిఫై చేసి ట్రీట్ చేసుకోవాలి. లేకపోతే వాళ్ళు ఊపిరి తీసుకోవడం కష్టమైపోయి కనీసం శ్వాస ఆడని పరిస్థితికి వాళ్ళు వస్తారు. మొదటగా అండి ఈ GBS రాకుండా మనం ఎలా నిరోధించగలం అనేది చూడాలి. మనకి వస్తున్న ప్రజెంట్ అవుట్ బ్రేక్ లో చూస్తే పొల్యూటెడ్ వాటర్ వల్ల వస్తున్నట్టుగా ఉందండి. సో మనం వాటర్ క్లీన్ వాటర్ తాగడం, దాంతోపాటు మనకి సప్లై ఉన్న వాటర్ కూడా కాచుకొని తాగడం వల్ల మన ఇన్ఫెక్షన్స్, డయేరియా అనేది మనం ప్రివెంట్ చేయొచ్చు. ఒకవేళ వచ్చినా కూడా చాలా మంది సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్, అంటే కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావటం, కొంత వీక్నెస్ ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న మన న్యూరాలజిస్ట్ కన్సల్ట్ చేస్తే అది సివియర్ ఫామ్ లేకపోతే మైల్డ్ ఫామ్ అనేది డిటర్మైన్ చేస్తారు. దాన్ని బట్టి వాళ్ళ థెరపీ ఉంటుందండి. మైల్డ్ ఫామ్ అయితే జస్ట్ సిమ్టమాటిక్ థెరపీ, అంటే మన కండరాలకి నరాలకి బలానికి సంబంధించిన మందులు ఇవ్వటం, దాంతోపాటు చేతులు కాళ్ళు తిమ్మిర్లు తగ్గడానికి మందులు ఇస్తే అదే తగ్గిపోతుంది. కానీ ఒక పదిహేను శాతం మందిలో మాత్రం సివియర్ అయిపోతే వాళ్ళకి ఇమ్యూనోగ్లోబులిన్స్ అనే థెరపీ ఇచ్చి ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా చూడొచ్చండి. సో GBS అనేది పెద్ద ఆందోళనకరమైన జబ్బు కాదు. ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వదు. ప్రాపర్ థెరపీ అండ్ ప్రాపర్ టైమింగ్లో కనుక మేనేజ్మెంట్ చేస్తే మనం ఈ జబ్బు యొక్క తీవ్రత తగ్గించడం, చాలామంది రక్షించగలగడం అనేది జరుగుతుందండి. Thank you.